Hi hello good evening to all. So ఒక హ్యాపీ న్యూస్ అయితే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. నేను ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ మా చెట్టుకు అరటి గెల అయిందని చెప్పేసి కూడా మీకు ఒక వీడియో పెట్టిన. అయితే మా గృహప్రవేశం అప్పుడు మన రథం అప్పుడు ఫోర్ సైడ్స్ పెడతాం కదా, అరటి పిలకలు పెడతాం కదా. సో ఆ పిలకలలో ఒకటి ఏంటి అంటే తీసుకువెళ్ళి క్రోటాన్స్ పెట్టే ప్లేస్లో పెడితే ఒక వన్ ఇయర్కి బాగా పెద్దగా చెట్టు అయింది. ఇంకా గెల రావట్లేదు ఏంటి ఇన్ని రోజులు అయింది అంటే గెల కూడా వచ్చిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఏంటంటే ఒక్క పండు ఎల్లోగా అయితే తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టిన. పెట్టినాక ఏదో చిన్న చిన్న ఫంగస్ లాగా వైట్గా వస్తే అయ్యో ఎట్లా వస్తుందని చెప్పేసి తెంప అయితే ఇంట్లో పెడదామని టూ డేస్ బ్యాక్ తెంపుకొచ్చి ఇంట్లో పెట్టినాము. అయితే ఇంక ఇది అవుతుందో కాదో కార్బైడ్ వేయాలేమో అని అంటే అయ్యో అంటే ఇంత న్యాచురల్గా పండింది కార్బైడ్ వేయాలా అని ఫీల్ అయ్యి మొత్తం మీద చూద్దాంలే అన్నట్టుగా ఇది బెడ్షీట్ బెడ్షీట్లో చుట్టి పెట్టినాము. చుట్టి పెట్టి ఎందుకో జస్ట్ ఇప్పుడైతే అటు వెళ్ళినప్పుడు ఈ బెడ్షీట్ కొంచెం రిమూవ్ చేసి చూస్తే నేనైతే షాక్ అయినా, అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో నాకు. సో మనం కొంటే పెద్ద విషయం కాదు కానీ మనం పెట్టిన చెట్టు దానికి వచ్చి అసలు నేను ఇట్లా ఎల్లోగా అవుతాయని అనుకోలేదు, ఎల్లోగా కనిపించి సో ఆఫ్ ఆఫ్ the అయిపోయినాయి ఎల్లోగా. ఎంత హ్యాపీగా అనిపించిందో అంటే మన చేతితో పెట్టి అది మొక్క అయ్యి దానికి గెల వచ్చి అవి ఇట్లా పండ్లు కావడం అనేది చాలా హ్యాపీగా ఉంటుందండి. సో అందుకే పండించుకున్న వాళ్ళకే తెలుస్తుంది అంటారు కదా ఆ సంతోషం. నాకు అట్లాగా ఎంత హ్యాపీగా ఉందో ఇది. సో ఇదే షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో చేస్తున్నాను. Thank you అండి, thank you so much. ఓయ్ <laughs> ఓకే బాయ్.